హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఆల్రెడీ ఉగాది అయిపోయి ఉంటుంది. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే ఫస్ట్ ఉగాది మా పెళ్లి తర్వాత, సో మేమిద్దరమే సెలబ్రేట్ చేసుకున్నాము. కానీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోలేకపోయామని కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాము. కొంచెం వర్క్ ఉండడం వల్ల ఇంటికైతే వెళ్ళలేకపోయాము. ఇంకా నేను క్లీనింగ్ అంతా చేసుకొని ఉగాది పచ్చడి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంతకీ మీరు ఉగాది పచ్చడి తింటారా తాగుతారా? మా ఆంధ్ర సైడ్ అయితే మాక్సిమం మేము తింటాము, కానీ మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అయితే తాగుతారంట. ఫస్ట్ టైం విన్నప్పుడు చాలా కొత్తగా అనిపించింది నాకు. ఇంతకీ మీరెలా ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తారు? కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని కొన్ని వేరియేషన్స్ అయితే ఉంటాయి కదా. నేనైతే ఎక్స్ట్రాగా ఒక బనానా యాడ్ చేస్తాను అండ్ కారం ప్లేస్లో ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తాను. నాకు ఇదే అలవాటు ఫస్ట్ నుంచి. ఇంకా ఉగాది పచ్చడి చేయడం అయిపోయాక పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా పూజకి కావాల్సినవన్నీ అన్ని క్లీన్ చేసుకొని రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పువ్వులన్నీ అలంకరించుకుంటున్నాను. ఇంకా అంతా రెడీ చేసుకున్న తర్వాత నేను దీపం అయితే పెట్టేశాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా రిలాక్స్డ్గా కూర్చొని ఉగాది పచ్చడి అయితే తింటున్నాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అంతా వర్క్ అయిపోయాక లంచ్ కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు మ్యాక్సిమం అందరూ మ్యాంగోతో చేసే ఐటమ్సే చేస్తారు కదా, నేనైతే mango pulihora and potato fry అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా చిన్న గోల్డ్ షాపింగ్ అయితే చేసాము ఉగాది కోసమని. మా హస్బెండ్ అండ్ మా అత్తయ్య కలిసి నా కోసం ఇదైతే కొన్నారు. నా బర్త్డే కూడా వస్తుంది, సో దానికోసం ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఒక పాపిడి బిళ్ళ కొనుక్కోవాలని. ఫైనల్గా కొనేసాం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతకీ ఇది ఎలా ఉందో చెప్పండి. మీకు గనుక మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.